అందరికీ నమస్తే. పిల్లలకి ఎంతో ఇష్టమైన స్నాక్స్ చూద్దామండి ఈరోజు. ముందుగా ఒక పెద్ద బంగాళదుంపని పై పొర తీసి సన్నంగా పొడవుగా ముక్కలు కట్ చేసి నీటిలో వేయాలి. స్టవ్ పై పాత్ర పెట్టి నీరు వేసి మరిగించి అందులో మనం కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు వేయాలి, ఉడికించాలి. ముందుగా ఐస్ నీళ్ళు సిద్ధం చేసుకుని ఉడుకుతున్న బంగాళాదుంప ముక్కలు ఈ ఐస్ నీటిలో వేసి 10 నిమిషాలు చల్లారి నుంచి రెస్ట్ ఇవ్వాలి. ఐస్ నీటిలోంచి ఆ బంగాళదుంపల్ని ఒక వేరే పళ్ళెంలో తీసుకుందామండి. ఐస్ నీళ్ళలోంచి ఆ తీసిన ఆ దుంప ముక్కలకి మైదా పిండి కొద్దిగా, కార్న్ఫ్లోర్ కొద్దిగా వేసి బాగా కలిపి ఆయిల్లో వేయించుకుందామండి. ఈ వేగిన ముక్కలు భలే అందంగా కనిపిస్తున్నాయి. ఆ పచ్చివే తినేస్తున్నారు పిల్లలు. ఇప్పుడు మనకు సరిపడా కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం వేసుకుని బాగా కలుపుకుందామండి. కలిపితేనే బాగుంటుంది, బాగా కలపాలి. ప్రతి ముక్కకి ఉప్పు కారం పట్టాలి.